అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినుల తల్లులకి ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఈరోజు మన రాష్ట్ర మంత్రి అయినటువంటి సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మంత్రి డోలబాల వీరాంజనేయ స్వామి గారు ఈరోజు అక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఈ డోలబాల వీరాంజనేయ స్వామి గారు ఈ తల్లికి వందనానికి సంబంధించి అప్డేట్ కూడా ఇవ్వడం కూడా జరిగినది. సూపర్ 6 మేనిఫెస్టోలో ఇప్పటికే 2-3 పథకాలకు సంబంధించి అమలులో ఉన్నాయని, ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది తల్లికి వందనం. అంటే ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నప్పటికీ ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు తల్లి ఖాతాలకు జమ చేస్తామని ఎన్నికలకు ముందే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినటువంటి మేరకే ఖచ్చితంగా ఈ తల్లికి వందనానికి సంబంధించిన డబ్బులు తల్లుల ఖాతాల్లోకి మే నెలలోనే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేస్తామని మంత్రి ఒక కీలక అప్డేటే ఇవ్వడం జరిగినది ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. అంటే దాదాపు ఇంకా 3-4 నెలల పైనే ఉన్నది కాబట్టి అంతలోపు ఈ తల్లికి వందనానికి సంబంధించినటువంటి విధి విధానాలు అనేవి కూడా మార్చి లేదా ఏప్రిల్ ఈ 2 నెలలలో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, అంటే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఖచ్చితంగా మార్చి ఎండింగ్ లేదా ఏప్రిల్లో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అనేది బయటకు వచ్చే అవకాశమే ఉన్నది. కాబట్టి మే నెలలో ఈ డబ్బులు ఈ తల్లుల ఖాతాల్లోకి జమ అవుతాయని మంత్రి చెప్పినటువంటి ప్రకారమే ఖచ్చితంగా మే నెలలోనే ఈ డబ్బులు తల్లుల ఖాతాల్లోకి జమ అవుతాయని కూడా ఆయన అప్డేట్ ఇవ్వడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే మహిళలకి ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ 15,000 రూపాయల కోసం ఇప్పటికే ఏపీలో ఉన్నటువంటి తల్లులు చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీ అందరికీ ఈ మంత్రి గారు ఇచ్చినటువంటి అప్డేట్తో మీకు ఒక మంచి శుభవార్త అని తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా నేను ఇచ్చిన అంటే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఈ వీడియోని షేర్ చేయండి. అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా షేర్ చేస్తే ఈ అప్డేట్ కూడా వారు తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి thank you.